ఢిల్లీ అలాగే రాజస్థాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ జట్టు కెప్టెన్ అయిన సంజు శాంసన్ విషయంలో థర్డ్ ఎంపైర్ చాలా తప్పిదంతో కూడుకున్న నిర్ణయాన్ని ప్రకటించాడు. దాంతో మంచి ఇన్నింగ్స్ను నెలకొల్పిన సంజు శాంసన్ అకారణంగా అవుట్ అయిపోవడం జరిగింది. అయితే ఇక అవుట్ అయిపోయిన తర్వాత తను మైదానాన్ని వీడి వెళ్లకుండా చాలాసేపు అక్కడున్న ఎంపైర్తో వాగ్వివాదానికి దిగాడు. చాలా నిస్సహాయంగా, నిస్సత్తువుగా తను మైదానాన్ని వీడాడు. సాధారణంగా సంజు శాంసన్ ఎలాంటి వాడు అంటే చాలా ఓర్పుతో, నేర్పుతో, ఎంతో కూల్గా ఉండే మిస్టర్ పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. అలాంటి సంజు శాంసన్కి కూడా ఈసారి కోపం వచ్చింది. బాధతో కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంటూనే మైదానాన్ని వీడాడు. అది కాస్త క్లోజ్ షాట్స్, జూమ్ షాట్స్తో సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇక మైదానాన్ని వీడి డ్రెస్సింగ్ రూమ్లోకి చేరిన తర్వాత చాహల్తో తన బాధ చెప్పుకుని బోరుమని ఏడ్చాడు. అయితే ఇదంతా కూడా విన్న చూసిన వాళ్ళందరూ కూడా అటు అభిమానుల నుంచి కొంతమంది ట్రోల్ చేస్తే, మరి కొంతమంది సంజు శాంసన్ అవుట్ అయిపోవడం వల్లే రాజస్థాన్ ఓడిపోయిందన్న మాటలు కూడా వినిపిస్తూ వచ్చాయి. ఏది ఏమైనప్పటికీ కూడా సంజు శాంసన్ విషయంలో మాత్రం నిన్న జరిగింది ఒక రకంగా అన్యాయం అని చెప్పుకోవచ్చు.